చెపాక్లో చెన్నైని కొట్టడం అంటే ఏ ఐపీఎల్ టీంకైనా మజానే. అలాంటిది 2023 ఐపీఎల్ ఫైనల్లో తలపడిన జట్లే మళ్ళీ ఏడాది తర్వాత ఆడుతుంటే ఇంకెంత మజా ఉంటుంది. ఈరోజు ఐపీఎల్ మ్యాచ్ అలాంటి అనుభూతినే ఇవ్వనుంది. Gujarat Titans, Chennai Super Kings జట్ల మధ్య జరగనున్న ఈ మ్యాచ్ కోసం ఇరు జట్లు బలంగా సన్నద్ధమవుతున్నాయి. మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని అనుభవం తోడుగా కొత్త కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ ఈ సీజన్లో రెండో విజయాన్ని అందుకోవాలని చూస్తున్నాడు. గుజరాత్ కోచ్ ఆశీష్ నెహ్రా వ్యూహాలతో గిల్ ముంబై మీద సాధించిన విక్టరీ కాన్ఫిడెన్స్ని కంటిన్యూ చేయాలని భావిస్తున్నాడు. ఇరు జట్లు బలాబలాలు చూస్తే సమ ఉజ్జీలుగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా గుజరాత్ బౌలర్లు రషీద్ ఖాన్, లోకల్ బాయ్ సాయి కిషోర్ తమ స్పిన్తో చెన్నైకి చెపాక్లోనే చెక్ పెట్టాలని చూస్తున్నారు. బ్యాటింగ్ పరంగా Gill, allrounder Omarzai, David Miller చెలరేగితే చాలు. రషీద్ ఖాన్ ఆఖర్లో హిట్ చేయగలిగితే జీటీకి అడ్వాంటేజ్. చెన్నై విషయానికి వస్తే ఆ టీం ఇంకా కాంబినేషన్స్ ట్రై చేయాలని చూస్తుందని కోచ్ ఫ్లెమింగ్ మాటలు వింటుంటే అర్థమవుతోంది. రచిన్ సెట్ అయ్యాడు సరే, డారెల్ మిచెల్ను ఎక్కడ ఆడించాలని చెన్నై ఆలోచిస్తోంది. కెప్టెన్ రుతురాజ్ కెప్టెన్సీ ఒత్తిడి లేకుండా ఆడితే ఆరెంజ్ క్యాప్ కంటెండర్ రేస్లో ఎలాగో ఉంటాడు. ఇక ధోని వింటేజ్ మెరుపులు కలిసి వస్తే ఫ్యాన్స్కి పండగే. జీటీ చెన్నై మ్యాచ్కి ఓ మంచి మజా.